ఏం జరుగుతోంది రాయచోట్లో? ఎందుకు అంతమంది హిందువులు బాధపడుతున్నారు? వరుస పెట్టి హిందువుల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి? 2013లో కాంగ్రెస్ కంపు నికృష్ట కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టాలనుకున్నటువంటి హిందూ కోడ్ బిల్లు ఏదైతే ఉందో ఆ దానిలోని యొక్క విధానాల్ని ఇప్పుడు రాయచోట్లో అవలంబిస్తున్నారా? ఇది ఖచ్చితంగా హిందూ కోడ్ బిల్లు యొక్క విధానాల్ని అనధికారికంగా రాయచోటిలో ప్రయోగశాలగా ప్రయోగిస్తున్నట్టు తెలుస్తోంది. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకురా అంటే నా వీడియోలు ఈ ప్రజలు నేను చెప్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజలకు చేరాలి, వారికి విషయం ఏందని అర్థం కావాలని అంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ గ్రూపులో షేర్ చేస్తేనే జరుగుతుంది. మనం హిందువులం, ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఏ మతం నాశనం అవ్వాలని మనం ఎప్పుడు కూడా కోరుకోలేదు. అలాగని మనం హిందువులం ఎదవలం అయితే కాదు కదా. హిందువుల జోలికి వస్తే ఎదురుదాడి చేయకపోయినా కనీసం ప్రతిఘటించాలి కదా. ప్రతిఘటించాలంటే మనం కులం అనే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ విస్తృతంగా మనలో పెంచినటువంటి కులం అనే విద్వేషాన్ని వదిలి మనం హిందువులం, మనం బంధువులం అంటూ ఒక్కటయ్యే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాం. అది రానే వస్తోంది. ఖచ్చితంగా ప్రతి హిందువు తన కులాన్ని వదలండి, బయటికి రాగానే మనమంతా హిందువులం, మనమంతా బంధువులం అని ఏకమవ్వండి. అప్పుడే నీ మీద జరుగుతున్న దాడిని నువ్వు ప్రతిఘటించగలుగుతావు, ఎదుర్కొనగలుగుతావు. హిందువు అనే ఒక విధానాన్ని రక్షించుకోగలుగుతాం. లేదు రానంటే మనకి ఇంకొక దేశం కూడా లేదు ఎక్కడికి పారిపోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏకమవ్వాలని నేను ప్రాధాయపడుతున్నా. అయ్యా, ఈ హిందూ కోడ్ బిల్ దాని యొక్క విశేషం ఏంట్రా అంటే, హిందూ కోడ్ బిల్ ప్రకారం ఎవరైనా హిందువులు ఎక్కడైనా పండగలు కానీ ఏ లేకపోతే ఏ ఊరేగింపులు కానీ చేసుకోవాలనంటే ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ఉన్నట్టు ఎవరైనా అన్ని మతస్థులు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, బౌద్ధ జైన్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎవరైనా ఉంటే మైనారిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి అనుమతి ఖచ్చితంగా తీసుకోవాలి. వాళ్ళు మీరు పండగ చేసుకోండి అని అంటేనే మనం చేసుకోవాలి. అది హిందూ కోడ్ బిల్, నికృష్టమైనటువంటి కాంగ్రెస్ వెధవలు తేవాలనుకున్నటువంటి బిల్లు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఎందుకురా అంటే లక్కిరెడ్డిపల్లిలో హిందువులు వాళ్ళ ఇంట్లో భజన కార్యక్రమం ఉందనంటే చేసుకోకూడదు, ఈ నెలలో మీరు ఎటువంటి భజనలు చేయకూడదు అంటూ ఆ పోలీస్ అధికారి ఇచ్చినటువంటి నోటీస్ ఏదైతే ఉందో నరసింహులకి, ఆ నరసింహులకి ఇచ్చినటువంటి నోటీస్ ఆ హిందూ కోడ్ బిల్లులో ఉన్నటువంటి ఒక అధ్యాయం. ఎందుకు హిందువులు భజన చేసుకోవడానికి రెస్ట్రిక్షన్ పెడుతున్నారు? ఏ బయట నుంచి ఏ ఇళ్లలో ఎవరు కూడా హిందూ ఇంటికి రాకూడదంట, అతను కూడా భజన నిశ్శబ్దంగా చేసుకోవాలంట, సౌండ్ రాకుండా బయటకి. ఎందుకంటే సౌండ్ బయటకు వస్తే ముస్లింలకు ఇబ్బంది, మసీదులో ఉన్నటువంటి వారికి ఇబ్బంది కలుగుతుంది అని. అయ్యా, ఇదే మిమ్మల్ని అడుగుతున్నా, వాళ్ళు మైకులు పెట్టి చెప్తున్నది ఏంటి? మా దేవుడే దేవుడు, అల్లా మాత్రమే దేవుడు అని వాళ్ళు మైకులో అంత గట్టిగా అరుస్తూ ఉంటే అది హిందువులంతా భరించాలా?
ఏ భూమి మీదకి ఎవరు వచ్చారు, ఎవరు మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అసలు? ఇదే పోలీస్ అధికారుల్ని అలాగే ఆర్డీఓ ఎంఆర్ఓలు కూడా నేను కలెక్టర్ గారిని అడిగేది ఏంటంటే ఒకటి సూటి ప్రశ్న. ఆ లక్కిరెడ్డిపల్లిలో అన్ని ఇండ్లు ఉంటే, 100 ఇండ్లకు పైగా ఉంటే ఆ ఇండ్లకు మధ్యలో మసీదు ఎలా వచ్చింది? ఎవరు అనుమతిచ్చారు? ఏ విధంగా మీరు అనుమతిచ్చారు? అంతమంది హిందువుల మధ్యలో ఒక మసీదు కట్టుకోవడానికి అనుమతిని ఎలా ఇచ్చారు? ముందు అది కదా ప్రశ్నించాలా. అక్కడ మసీదులోకి అంతమంది బయట నుంచి వస్తున్నటువంటి ముస్లింలు మాత్రం మీరు అలో చేసి మీరు ఇక్కడికి వచ్చి గట్టిగా మైకు పెట్టి ఎవరు దేవుడు దేవుడు కాదు, ఓన్లీ అల్లా మాత్రమే దేవుడు అని మీరు ప్రార్థన చేసుకోండి అని మీరు అనుమతి ఎలా ఇస్తారు? అది ఎప్పుడు కట్టిందండి మసీదు? వీళ్ళు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు కట్టుకున్నారు? వేల సంవత్సరాలు ఉన్నటువంటి హిందువుల్ని, హిందువుల ఆచారాలను మీరు కాలరాస్తూ మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏమన్నా సమంజసంగా ఉందా? హిందూ కోడ్ బిల్లులో ఇంకోటి ఏమరా అంటే ఎట్నో అది హిందూ కోడ్ బిల్ పాస్ కాలేదు. నిజంగా బీజేపీ కన్నా లేకుండా ఉంటే ఈరోజు హిందూ అనేవాడు కనపడ్డేమో, నేను వీడియో చేసే అవకాశం కూడా లేదు. ఎందుకురా అంటే ఏ మైనారిటీ అయినా సరే, అయ్యా నన్ను పలానా వాడు అంటే నేనే అనుకోండి, కిరణ్ అనేవాడు నన్ను బెదిరించినాడు, నన్ను చంపుతానన్నాడు, నన్ను నీచంగా మాట్లాడినాడు అని పైన కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాల్సిన పని లేదండి. ఫోన్లో అయినా కంప్లైంట్ చేస్తే ఇమ్మీడియట్గా without non bailable arrest warrant నన్ను ఇచ్చి నన్ను వెంటనే అరెస్ట్ చేస్తారు. ఎస్సీ ఎస్టీలకు కూడా లేదు ఈ హక్కు. ఎస్సీ ఎస్టీలకు ఉన్న దానికన్నా powerful weapon Hindu code bill Congress వాళ్ళు ఈ మైనారిటీకి ఇవ్వాలనుకున్నారు. దేవుడు కాపాడాడు, దేవుడు ఉన్నాడు, మోడీ గారి రూపంలో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ బిల్లు పాస్ కాకుండా ఆగుంది. ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఏ బిల్లులు అయితే ఉన్నాయో ఆ బిల్లులతో దేశం సర్వనాశనమైంది, హిందువులు పతనం మొదలైంది. ఇప్పుడిప్పుడే 10 ఏళ్లుగా హిందువులకు స్వతంత్రం, నిజమైన స్వతంత్రం మొదలైంది, స్వతంత్ర పోరాటం మొదలైంది గత 10 ఏళ్లలోనే. దానికి ముందంత కాంగ్రెస్ ప్రభుత్వంలో బానిసలుగానే బతికాం. ఇంకా చెప్పాలంటే రజాకర్ల పాలన కన్నా ఘోరంగా బతికాం. రజాకర్లు కూడా హైదరాబాద్లో ఈ విధంగా హిందువులకి పండగలు చేసుకునేటప్పుడు సౌండ్ రాకుండా చేసుకోమని చెప్పిండ్రు. కానీ మన రాయచోట్ల మన పోలీసులు మనకి సౌండ్ రాకుండా ప్రార్థనలు చేసుకో, భజనలు చేసుకోండి అని, భజనలు సౌండ్ రాకుండా చేసుకోవాలని ఇచ్చినటువంటి మహా ఘనత మన రాయచోటి పోలీసులకే దక్కింది. ఎక్కడ బతుకుతున్నామో కూడా అర్థం కావడంలే. ఇంకైనా ప్రతి హిందూ ఆలోచించాలి, ప్రతి హిందూ బంధువు ఆలోచించాలి. ఏంటి మన పరిస్థితి ఏంటి? హిందువులు కానీ ఏకం కాకుంటే మనం హిందువులను చెప్పుకోవడానికి ఇంకా 10 సంవత్సరాలు కూడా మిగలదు, చెప్పుకునే అధికార అవకాశం కూడా ఉండదు మనకి. కులం వదలండి, బలం పెంచండి, హిందువులు మనండి, అంతా బంధువులు మనండి, ఒక్కటే ముందుకు రండి. మన మీద జరుగుతున్నటువంటి దాడిని మనం ఖండించాలి, అడ్డుకొని తీరాలి. లేని పక్షంలో ఇంకా ఘోరమైనటువంటి రూల్స్ మనము ఫేస్ చేయాల్సి వస్తుంది. మరొక్కసారి మనం మొన్న చూసిన సినిమా రజాకర్ సినిమా కావచ్చు, లేకపోతే చావా సినిమా కావచ్చు, అంతకన్నా ఘోరమైనటువంటి బతుకు బతకాల్సి వస్తుంది. వేరే దేశాలు ఎవరు మనల్ని ఆదరించరు. ఉన్న దేశం పోయిందంటే బానిసత్వమే గతి. స్వతంత్ర పోరాటానికి కూడా అవకాశమే ఉండదు.
ప్రతి హిందువు కులం అనే కుంపటి నుంచి, ఈ కాంగ్రెస్ అనే ఈ వెధవలు, లుచ్చా వెధవలు పెట్టినటువంటి ఈ కులం అనే కుంపటి నుంచి ఇప్పుడిప్పుడే అందరూ బయటపడుతున్నాం. ప్రతి వరం, ప్రతి ఒక్కరం మనం హిందువులం అంటూ బలం పెంచుకుంటూ ఏకమై ముందుకు రావాలి. లేదంటే హిందువుల యొక్క మనుగడకే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. మనం ఎవరి మీద దాడికి పోవాల్సిన పని లేదు, ఎవరిని హింసించాల్సిన పని లేదు. నువ్వు హింస గురి కాకుండా, నీ మీద దాడులు జరగకుండా ఉండాలి అని అంటే హిందువులంతా బంధువులే ఒకటిగా ఉండాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ నేను ప్రాధాయపడుతున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. భరత్ మాతాకి జై, జై శ్రీరామ్, ఓం నమ శివాయ.